Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మా కజిన్స్తో కలిసి, అంటే తమ్ముళ్ళు ఇంకా మరదలతో కలిసి మరదలతో కలిసి మేము the aroma of Dakshins అని రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట Thaali తినడానికి. ఇది khajagudaలో ఉంది. ఇది ఇక్కడ ఉందన్న విషయం మేము పక్కనే ఉంటే మాకు తెలియదు, కానీ మా కిట్టు ఇంకా శ్రీజాకు తెలుసు అనమాట. వాళ్ళు మూడు నాలుగు సార్లు వచ్చారంట ఆల్రెడీ. మేము మిస్ అయ్యాం, మరి మాకు తెలియలేదు. ఇదేంటంటే ఆ రోజు నైట్ అవుట్ చేసామని వ్లాగ్ పెట్టే కదండి ముందు వ్లాగ్. ఆ పక్క రోజు సెవెన్ థర్టీకి వీళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ట్వెల్వ్ కల్లా లేచి రెడీ అయ్యి, యాక్చువల్లీ మేము ట్యాంక్ బండ్ దగ్గర ఒక హోటల్కి వెళ్దాం అనుకున్నాం, మిఠాయి వాళ్ళ దానికి. బట్ కానీ అంత దూరం వెళ్ళలేక ఆకలి వేస్తుంది, నీరసం వచ్చి కళ్ళు తిరిగిపోతున్నాం అంటే శ్రీజ సజెస్ట్ చేసింది అనమాట, వదిన ఇక్కడ చాలా బాగుంటుంది Thaali, మీకు తప్పకుండా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి అన్నాడు. అండ్ ఎంట్రన్స్ నుంచి మటుకు ambience was too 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 good అని ఎంత బాగుంది చూడండి అసలు, నిజంగా చాలా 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 బాగుంది. నేను అంబియన్స్కే పడిపోయాను, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ చక్కగా అరిటాకులో భోజనం పెడుతున్నారు అనమాట. ఇది మల్టీ కుషన్ రెస్టారెంట్ అండి. ఓన్లీ థాలీసే ఉంటాయి, అంటే వెజ్ Thaali ఉంటుంది, నాన్ వెజ్ Thaali ఉంటుంది. అరిటాకులో వేసి గ్రీన్ కలర్లో భలే కలర్ఫుల్గా అయితే ఫుడ్ సర్వ్ చేస్తున్నారు అనమాట. వెళ్ళేటప్పటికి టూ థర్టీ అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది. మంచి ఆకలి మీద ఉన్నాము అండ్ చాలా ఎగ్జైట్ అవుతున్నాం అనమాట ఇది చూడంగానే. ఫస్ట్ వెళ్ళంగానే అయితే మాకు ఒకటి ఏంటండి మిల్క్ షేక్ ఏదో ఇచ్చారు, మిల్క్ షేక్ లాంటిది. సో అది ఫస్ట్ తాగామన్నమాట. తాగాక ఇంకా నెక్స్ట్ అయితే మనకి భోజనం వడ్డిస్తారనమాట. నాకైతే ఈ సెటప్ అంతా చూస్తుంటే మటుకు సంక్రాంతి పండగ ముందే వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే చక్కగా అరిటాకు భోజనం మనం జనరల్గా పండగలకి ఇంట్లో పూజలు అలా ఏదైనా ఫెస్టివల్ ఉంటే అలా తింటాం కదా. సో అందరం మేమందరం కజిన్స్ ఎప్పుడు కలుస్తూ ఉంటాం కదా మోస్ట్లీ పండగకి. సో ఇప్పుడు అందరం అలా కలిసి అలా తింటుంటే అరిటాకులో భోజనం చేస్తుంటే పండగ ముందే వచ్చిందేమో అలా అన్నట్టుగా ఉంది. అండ్ మేము చాలా ఎగ్జైట్ అవుతున్నాము. అండ్ మా శ్రీజకి అయితే చాలా చాలా thanks చెప్పామన్నమాట. నిజంగా ఫుడ్ చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉందండి. హ్యాపీగా వెళ్ళి మీరు మీ ఫ్యామిలీతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ అసలు ఎవరిదైనా కలిసి హ్యాపీగా వెళ్ళొచ్చు. అండ్ సపరేట్ రూమ్ కూడా ఉందండి. కావాలంటే కిట్టి పార్టీస్, జనరల్గా మన కిట్టి పార్టీస్ అంటే మనం బఫెట్స్కో లేకపోతే అలకాటో అలా వెళ్తాం కదా, ఇలా ఒకసారి Thaali కూడా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్ అందరితో కలిసి వెళ్తే. అండ్ మేము చాలా ఎగ్జైట్ అయిపోతున్నాను. గుత్తి వంకాయ ఉంది ఆ రోజు, నేను గుత్తి వంకాయకి చాలా పెద్ద ఫ్యాన్ని. ఇదిగోండి భలే ఎగ్జైట్ అయిపోతున్నాం నేను, తనుష్ ఇంకా శ్రీజ, చిన్నపిల్లల్లాగే ఎగ్జైట్ అవుతున్నాం అనమాట. అండ్ మంచి ఆకలి మీద కూడా ఉన్నాం కదా, ఎప్పుడెప్పుడు పెడితే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్లుగానే ఉన్నాం అనమాట. ఆల్రెడీ తనుష్ ఆకలేక వడియాలు తింటున్నాడు, అప్పడాల వడియాలు. పూరి కూడా ఇచ్చారండి, పూరి కూడా ఉంది, పూరి కర్రీ, అసలు రెండు రకాల పచ్చళ్ళు, రెండు రకాల కూరలు అండ్ గుత్తి వంకాయ, బిర్యానీ కూడా ఇచ్చారు. బిర్యానీ, రైతా, అసలు అన్నీ ఉన్నాయండి అద్భుతంగా. చారు, రసం, పులుసు, అది సాంబార్, అసలు చాలా బాగుందండి. అండ్ మజ్జిగ చారు కూడా ఇచ్చారనమాట. సో చాలా ఐటమ్సే ఉన్నాయి. చక్కగా వెళ్ళి హ్యాపీగా కూర్చొని అన్లిమిటెడ్ థాలీని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇదిగోండి ఇన్ని రకాలు పులిహోర కూడా ఉందండి. ఇన్ని రకాల వంటలు, ఇంత ట్రెడిషనల్గా అంటే హోమ్లీ ఫుడ్ లాగే ఉందండి నాకైతే. చక్కగా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. అండ్ సో మీరు కూడా ఎవరికైనా థాలీస్ ఇంట్రెస్ట్ ఉంటే, థాలీ తినాలనుకుంటే తప్పకుండా ఇక్కడ దక్షిణ్ ఆఫ్ అరోమాస్కి రండి. khajagudaలో ఉందన్నమాట ఇది. khajagudaలో క్రోమా షోరూమ్ ఉంది కదండి, కొత్త బిల్డింగ్ కట్టారు, అందులో క్రోమా ఉంది కింద అండ్ అంకుర హాస్పిటల్ ఉంది. ఇది పైన ఉందన్నమాట. ఆ బిల్డింగ్లోనే పైన ఉంది దక్షిణ ఆఫ్ అరోమా అని పైన ఉంటుంది. ప్రైస్ అయితే ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా అండి అడల్ట్స్కి, కిడ్స్కి అయితే హాఫ్, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీయో అండి థాలీ వచ్చి ప్రైస్. మరి వీక్ డేస్ వీకెండ్స్ డిఫరెంట్ ఉంటుంది నాకు తెలీదు, ఎందుకంటే మేము వెళ్ళింది సండే కాబట్టి, అది వీకెండ్ కాబట్టి ఫైవ్ హండ్రెడ్ ప్లస్సే ఉందన్నమాట ఆ రోజు థాలీ అయితే. తనుష్కి మటుకు కిడ్స్ది కిడ్స్ థాలీ చార్జ్ చేశారనమాట. సో ఇదండి వ్లాగ్. ఇలా టూ డేస్ చక్కగా కజిన్స్ తోటి ఫుల్ ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇలా ఇదిగోని గడ్డ పెరుగు కూడా చక్కగా ఇలా కుండలో తెచ్చి వడ్డిస్తున్నారు. సో డెఫినెట్లీ మీ నచ్చి తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. I hope ఈ వీడియో నచ్చిందని నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel and thank you so much for watching my videos.
Okay.